హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మా అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి చూపిస్తాను. దీనికోసం ముందుగా మేము ఒక ఇరవై కాయలు తీసుకొచ్చి శుభ్రంగా కడిగి తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఈ ముక్కలన్నీ రెండు కిలోలు వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా మనం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ముందుగానే మనం ఆవాలు మిక్సీ పట్టుకొని ఆవాల పౌడర్ వేసుకోవాలి. అది నేను చూపిస్తున్న గ్లాస్తో గ్లాసున్నర ఆవ పొడి వేసాము. గ్లాసున్నర కంటే ఇంకా కొద్దిగా ఎక్కువ అన్నట్టు. ఇలా మిక్సీ పట్టుకొని ఆవ పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక గ్లాసున్నర ఆవ పొడి వేసేసుకొని ఆ తర్వాత అదే గ్లాస్తో గ్లాసున్నర కారపొడి కూడా వేసుకున్నాము. ఈ కారపొడి బయటిది కాదండి, ఇది అమ్మ వాళ్ళే మిరపకాయలు తీసుకొని ఎండపెట్టి పట్టించిన కారపొడి అన్నట్టు. బయటదంత మంచిది కాదు కాబట్టి ఇంట్లో కారపొడే వేసుకుంటున్నాము. ఇలా కారపొడి కూడా గ్లాసున్నర వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉప్పు కూడా అండి. ఉప్పు మన కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టుకొని అది కూడా సేమ్ గ్లాసున్నర వేసుకున్నాము. ఇప్పుడు ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అందుకే గ్లాసున్నర ఉప్పు వేసాం. తర్వాత మెంతులు ఉన్ను జీలకర్ర కూడా కొంచెం దూరగా వేయించుకొని మిక్సీ పట్టాము. దాంట్లో అదొక ఇరవై ఐదు గ్రాములు మెంతులు, ఇరవై ఐదు గ్రాములు జీలకర్ర, ఇరవై ఐదు గ్రాములు, మొత్తం యాభై గ్రాములు వేసుకోవాలి. ఇప్పుడు వీటి అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మంచిగా మొత్తం కలిసేలాగా అంతా కలుపుకొని తర్వాత దీంట్లోకి కొద్దిగా మెంతులు అలా కొన్ని వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది కాబట్టి. తర్వాత దీంట్లోకి ఒక అరకిలో వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి, కాబట్టి ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని వెల్లిపాయలని ఇలా పేస్ట్ కాకుండా ఇలా వేసేసుకోవాలి చూపించిన విధంగా. అవి ఆ నూనెలో మగ్గి తింటుంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకొని మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఆయిల్ వేసుకోవాలండి. కానీ నేను ఒక మిస్టేక్ చేశాము. మేము శనివారం పెట్టాము కాబట్టి ఆ రోజు ఇంట్లో గానుగ నూనె లేదు, అందుకని ఒక రోజు తర్వాత ఆయిల్ కలుపుతున్నాము. చూడండి, అప్పటికే ఎంత లోపలికి వెళ్ళిపోయిందో అది పచ్చడంతా. ఇప్పుడు ఆయిల్ తీసుకొచ్చి ఆయిల్ కలిపాము.
ఆల్మోస్ట్ ఒక ముప్పావు లీటర్ ఆయిల్ పట్టింది. ఇప్పుడు ఆయిల్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి. తర్వాత పక్కకు పెట్టి మూడో రోజు తర్వాత చూస్తే చూడండి ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఉప్పు లేకపోతే కొంచెం చూసి కలుపుకోవాలండి. అంతే. ఇప్పుడు దీన్ని మనం ఒక జాడీలోకి ఎత్తుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Please follow for more. Thank you. చెప్పడం మర్చిపోయానండి, మామిడికాయ పచ్చడి మించెల్లి ఒక మంచి మాట. చిగురించిన మామిడికాయ చెట్టు చూసి పండ్లను ఊహించగలగాలి. మన ప్రయాణం కూడా అలాంటిదే. Thank you.